అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని మార్చే కుట్ర బీజేపీ చేస్తుందని ఆరోపించారు మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే prem sagar rao. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దళితులను అభివృద్ధి వైపు నడిపిన చరిత్ర కాంగ్రెస్దే అని, బీజేపీ ధనవంతుల పార్టీ అని విమర్శించారు. బీజేపీకి ఓటు వేస్తే దేశ సార్వభౌమాధికారానికే ప్రమాదం కలిగే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. పేదలు కాంగ్రెస్ వైపే ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో గెలిచేది కాంగ్రెసే అని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ దేశానికి ఆ రోజుల్లో 1940-50 దశకంలో దళితులైనా కూడా కష్టపడి చదువుకొని లండన్ వరకు నానా తిప్పలు పోయి చదువుకొని వచ్చి నా దేశానికి ఏదో చేయాలని ఒక తపనతో వచ్చిన మనిషి. చాలామంది దళితులు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, వాళ్ళందరూ చట్టసభలకు వచ్చి చట్టసభలల్లో వాళ్ళ వాణిని వినిపించే విధంగా ఆ రోజు రిజర్వేషన్ ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఆ రోజుల్లో 1940-50 దశకంలో.